హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిసెస్ 14వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శౌర్య, ఏం లేదు ర్యాబిట్, నువ్వు నాకు దూరంగా ఉండాలి, నేను చెప్పే వరకు నన్ను టచ్ చేయకూడదు అని అలాంటి రెస్ట్రిక్షన్స్ మాత్రం ప్లాన్ చేయకు బంగారం, మన మధ్య ఎలాంటి దూరాన్ని నేను భరించలేను అని అన్నాడు. భూమి నవ్వుతూ, నువ్వు సినిమాలు ఎక్కువ చూస్తావా శౌర్య, అలాంటి ఆలోచనలు నీ తెలివైన బ్రెయిన్కి ఎలా వస్తున్నాయి అని అడిగింది. శౌర్య ఒక వెర్రి నవ్వు నవ్వాడు. దాంతో భూమి నవ్వుతూ, చాలే ఈ కాపు, నేను నా శౌర్య బేబీకి స్వీట్ పనిష్మెంట్ మాత్రమే ఇస్తాను అని, అదైనా నా ఫ్యాన్స్ ఫీల్ అవుతారని, లేకపోతే నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు శౌర్య అని మనసులో అనుకుంది. ఇక శౌర్య నవ్వుతూ, ఇంతకీ పనిష్మెంట్ ఏంటి ర్యాబిట్ అని అడిగాడు. దానికి భూమి వైల్డ్గా ఒక స్మైల్ ఇచ్చి, నువ్వు నెల రోజులు నేనేం చెబితే అది వినాలి, అదే చెయ్యాలి, కాదు కూడదు అంటే మాత్రం సీన్ వేరేలా ఉంటుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని వార్నింగ్ టోన్లో చెప్పింది. శౌర్య భూమిని మురిపెంగా చూస్తూ, నువ్వు ఏం చెప్పినా చేస్తానే ర్యాబిట్, దేనికి ఎదురు చెప్పను సరేనా, కేవలం నువ్వు నాతో ఉంటే నాకు అదే చాలుమా అని అన్నాడు. ఇంకా భూమి నాంచకుండా, శౌర్య బేబీ నువ్వు ముందు ఫ్రెష్ అయ్యి వచ్చి నాకు వేడివేడిగా టిఫిన్ చేసి పెట్టు అని చెప్పింది. ఆ మాటలకు శౌర్యకు దిమ్మ తిరిగినట్లు అనిపించింది. కానీ మారు మాట్లాడకుండా అక్కడి నుంచి లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి వెంటనే కిచెన్లోకి వెళ్ళి ఏం చేయాలా అని తెగ ఆలోచించి యూట్యూబ్లో చూస్తూ జీడిపప్పు ఉప్మా చేశాడు. ఉప్మా ప్లేట్లోకి సర్వ్ చేసి భూమికి పిలిచాడు. భూమి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అటు శౌర్యను ఇటు తన ఎదురుగా ఉన్న ప్లేటును మార్చి మార్చి చూస్తూ ఉంటే శౌర్య, ఏం ఆలోచిస్తున్నావు, తినుమా అని అన్నాడు. పొద్దుట్నుండి శౌర్య చేస్తున్న పనులన్నీ చూసి విస్తుపోయిన ఉషగారు నిప్పులు చిమ్ముతూ చేత్తోని మెటుకులు విరుచుకుంటూ, ఇది నేనెక్కడా చూడలేదక్కా, ఎక్కడైనా భార్య భర్తకు సేవలు చేస్తుంది కానీ ఇక్కడ పెళ్ళాం మొగుడిని పనివాడిని చేసి వాడి చేత పనులు చేయిస్తుంది. వీడేమో ఈ పిల్ల మీదున్న పిచ్చితో తనేం చెప్పినా చేస్తున్నాడు. ఇలా అయితే కొన్ని రోజుల్లో ఈ పిల్ల వీడిని జోకర్ని ఆడించినట్లు ఆడిస్తూ మనందరినీ ఇంట్లో నుండి గెంటేస్తుంది అని మాటలతో భూమి మీద ఉన్న అక్కసు అంతా కక్కేస్తారు. ఇక ఆవిడ మాటలకు శౌర్యకు చాలా కోపం వచ్చింది. ఆవేశంగా ఏదో అనబోతూ ఉంటే భూమి శౌర్య చేయి పట్టుకుని ఆపేసింది. ఇక అక్కడే ఉండి భూమి కోలుకున్నాక శౌర్యలో వచ్చిన మార్పు ఆనందాన్ని చూసి సంతోషపడుతున్న దామిని గారికి కూడా ఉషగారి మాటలు చాలా కోపాన్ని తెప్పించాయి. కానీ భూమి రియాక్ట్ అవ్వద్దని కళ్ళతో సైగ చేయడం వల్ల మౌనంగా ఉండిపోయారు. భూమి మౌనంగా ప్లేటు నుండి ఉప్మా స్పూనుతో కొంచెం తీసుకుని నోట్లో పెట్టుకుంది. భూమి టేస్ట్ చేసి ఏం చెబుతుందానని ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తూ ఉంటాడు శౌర్య. శౌర్యని చూసి భూమి నవ్వుతూ, చాలా బాగుంది శౌర్య అని తొందరగా మొత్తం తినేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మధ్యలో శౌర్య, హే ర్యాబిట్ నెమ్మదిగా అన్నా కూడా వినకుండా ఇన్ని రోజులు నేను కోమాలో ఉన్నాను కదా, అందుకే చాలా ఆకలిగా ఉందని తొందర తొందరగా తినేసింది. కానీ ఎందుకో శౌర్యకు అనుమానంగానే ఉంది. ఇంతలో ఉషగారు మళ్ళీ కుళ్ళి చేస్తూ, అంత బాగుంటే మాకు కూడా తినడానికి ఉంచాలి కదా, మొత్తం ఆ పిల్లే కుక్కుకుని మరి మెక్కేస్తే ఎలా అని గయ్యుమంది. ఆ మాటలకి శౌర్యకు ఒళ్ళు మండి తను చేసిన ఉప్మా ఇంకా కొంచెం ఉండడంతో అది తెచ్చి ఒక ప్లేట్లో వేసి అది ఉషగారి ముందు పెట్టాడు. అది ఆత్రంగా కొంచెం నోట్లో వేసుకుని ఆ రుచికి నవ్వాలో ఏడవాలో అర్థం కాక కళ్ళు పెద్దవి చేసి వెర్రిచూపులు చూస్తూ అతి కష్టం మీద మింగలేక కక్కలేక శౌర్య ఏమంటాడో ఏమోనన్న భయంతోనే ఆఖరికి అది ఊసేసి, ఏంటి శౌర్య ఇది, జీడిపప్పు ఉప్మానా లేక ఉప్పు ఉప్మానా, ఇలాంటిదా? ఆ పిల్ల తను తినేది ఎవడో ఎత్తుకుపోతాడేమోనన్నట్టు కంగారుగా కుక్కుకుంది అని నోరంతా చిరాగ్గా అయిపోవడంతో ఫ్రిడ్జ్లో ఉన్న స్వీట్ బాక్స్ నుండి స్వీట్ తీసుకుని తింటూ ఆవిడ కూడా వెళ్ళిపోయింది. ఆవిడ ఉప్పు అనగానే శౌర్య దామిని గారు కంగారుగా ఆ ఉప్మా తీసుకుని కొంచెం నోట్లో వేసుకుని వెంటనే ఊసేశారు. అంటే అంత ఉప్పుగా ఉంది ఆ ఉప్మా. శౌర్య బాధగా పైకి తన రూమ్ వైపే చూస్తూ ఉంటే దామిని గారు నవ్వుతూ శౌర్య భుజంపై చేయి వేసి, నాన్న భూమికి నీ మీదున్న ప్రేమ చాలా గొప్పదిరా అని ఆవిడ టిఫిన్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళారు. శౌర్య వెంటనే ఫ్రిడ్జ్లో ఉన్న స్వీట్ బాక్స్ తీసుకుని వాళ్ళ రూమ్కి వెళ్ళాడు. భూమి రూమ్లో ఎక్కడా కనిపించకపోవడం, వాష్రూమ్లో నుండి వామిట్ చేసుకుంటున్న సౌండ్ వినిపించగానే శౌర్య కంగారుగా లోపలికి వెళ్ళి చూశాడు. భూమి కష్టంగా తిన్నది మొత్తం కక్కేసింది. అలా మొత్తం వామిట్ చేసుకోవడం వల్ల నీరసం వచ్చి ఒంట్లో సత్తువు లేక కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించి తూలుతూ ఉంటే వెంటనే శౌర్య భూమిని పట్టుకుని తనకి ఫేస్ వాష్ చేసి అక్కడే ఉన్న టవల్తో భూమి ఫేస్ అంతా తుడిచి బయటకు తీసుకొచ్చి కూర్చోబెట్టి వాటర్ ఇచ్చాడు. భూమి వాటర్ తాగాక కొంచెం స్థిమితపడి నవ్వుతూ ఏం లేదు శౌర్య అని చెప్తూ ఉంటే శౌర్య బాధగా భూమి చేతులు పట్టుకుని, సారీమా ఫస్ట్ టైం కదా తెలియలేదు, నెక్స్ట్ టైం నుండి నేను టేస్ట్ చేశాకే నీకు పెడతాను సరేనా అని అన్నాడు. దానికి భూమి నవ్వి శౌర్య బుగ్గలు గిల్లుతూ, నేను అడగ్గానే రాదు నాకు కుదరదు అని అనకుండా అలవాటు లేని పనైనా చేశావు, అలాంటి నీ ప్రేమకి వంకలు పెట్టలేను కదా శౌర్య అని అంది. భూమి మాటలకు శౌర్య హ్యాపీగా భూమిని హక్ చేసుకుని, ఈసారి నాకిచ్చే పనిష్మెంటు నన్ను మాత్రమే బాధ పెట్టాలిమా, అంతేకాని అది నీకు పనిష్మెంట్ కాకూడదు అని చెప్పాడు. ఇంతలో దామిని గారు భూమికి దోశలు వేసి తీసుకొచ్చారు. స్వయంగా ఆవిడే తినిపించి, ఎందుకమ్మా ఇలా చేశావు, తినకుండా ఉండాల్సిందే అని అన్నారు. భూమి నవ్వి ఊరుకుంది. అక్కడికి ఉషగారు వచ్చి, బాగుంది, ఇప్పుడే కదా ప్లేట్ నిండా ఉన్న ఆ ఉప్పు ఉప్మా తినింది, మళ్ళీ దోశలు తింటుందా, అది కూడా నీ చేత తినిపించుకుంటుందా, అసలు ఈ పిల్లది కడుపా లేక చెరువా అని అన్నారు. ఆవిడ మాటలకు అటు దామిని గారికి ఇటు శౌర్యకు కోపం ముంచుకొస్తూ ఉంటే భూమి ఏం మాట్లాడద్దు అని చెప్పడంతో ఇద్దరూ మళ్ళీ మౌనంగా ఉండిపోయారు.
కాసేపు వాగి వాగి ఆవిడ వెళ్ళిపోగానే భూమి ఆ ఇద్దరి పర్మిషన్ అడిగి ఒక ఐడియా చెప్పింది. ఇద్దరూ నవ్వుతూ భూమికి హైఫై ఇచ్చారు. అది లండన్. సమయం ఉదయం 6 గంటలవుతుంది. కిచెన్లో స్టవ్ మీద ఉన్న కెటిల్ నుండి పాలు పొంగుతూ ఉంటే ఆ సౌండ్కి ఆవిడ ఆలోచనల నుండి బయటకొచ్చి ఒక కప్పులో కాఫీ పౌడరు, సరిపడా షుగర్ వేసి ఆ పాలతో బాగా మిక్స్ చేసి ఆ కప్పు తీసుకుని నిద్రపోతున్న భర్త ఇంద్రజిత్తును లేపడానికి వెళ్లారు సుధగారు. ఆయన అప్పటికే నిద్రలేచి కూర్చుని ఆఫ్ అయి ఉన్న మొబైల్ని చూసి నవ్వుకుంటున్నారు. ఆయన మనస్ఫూర్తిగా నవ్వి చాలా కాలం అవ్వడం వల్ల ఆయన నవ్వుని మరీ ఆశ్చర్యంగా చూస్తూ అక్కడే ఆగిపోయారు సుధగారు. కొద్ది సమయానికి అది కల కాదు నిజమేనని అర్థమై ఆవిడ చేతిలో ఉన్న కాఫీ కప్పు ఆయన పక్కన టేబుల్ మీద పెట్టి, ఏమైంది ఇంద్ర, చాలా రోజులకి నీ ముఖంలో నవ్వు కనిపిస్తుంది, ఏంటి కారణం అని వెంటనే వెయిట్ వెయిట్ అంటే నీ స్టూడెంట్ భూమి స్పృహలోకి వచ్చిందా, is she okay now అని అడిగారు ఆయన సంతోషాన్ని ముందే ఊహించి. ఆవిడ ప్రశ్నకి ఇంద్రజిత్ గారు నవ్వుతూ మొబైల్లో ఉన్న భూమి, ఆయన, మరో అమ్మాయి ముగ్గురు కలిసున్న ఫోటోని చూపిస్తూ, నేను డాక్టర్గా చేస్తున్న అదే కాలేజీలో ప్రొఫెసర్ అయ్యుండి నాకున్న కోపాన్ని చూసి కనీసం క్లాస్లో పిల్లలు డౌట్ అడగడానికి కూడా భయపడేవారు. కానీ వీళ్ళు నా దగ్గర ఎలాంటి భయమూ లేకుండా చాలా ఫ్రీగా మాట్లాడుతూ ఒక ఫ్రెండ్తో కలిసినట్టు కలిసిపోయారు. Daily Indra sir Indra sir అని అంటూ ఏం చేస్తున్నారు, తిన్నారా అని అంటూ అచ్చం నా కన్న కూతుళ్ళలాగే ఉండేవారు. వాళ్ళని కలిశాక నాకు ఆడబిడ్డలు లేరన్న లోటు తీరిపోయింది. నాకు వాళ్ళల్లో ఎవరో ఒకరిని నా కొడుక్కి చేసుకుని నా ఇంటి కోడలుగా తెచ్చుకోవాలని చాలా బలమైన కోరికుండేది. కానీ నేను ఊహించని విధంగా భూమికి పెళ్ళైపోయింది. పోనీలే, భూమి ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంది అనుకుని తృప్తి పడుతున్న టైంలో భూమికి ఇలా అయ్యిందని వేదాంత ద్వారా తెలియగానే నా మనసు ఎంత వేదనకు గురైందో నీకు తెలియంది కాదు. కానీ తన భర్త తన మీద పెంచుకున్న అమితమైన ప్రేమ తనని ఇన్నాళ్ళు ఒంటరిగా వదలకుండా తనతోనే ఉంటూ కంటికి రెప్పలాగా చూసుకుంటూ భూమి తొందరగా కోలుకోవడానికి కారణమయ్యాడు. భూమి ఎలాగో సంతోషంగానే ఉంది. ఇక నాకున్న బాధల్లా ఒక్కటి, అసలు చెప్పా పెట్టకుండా ఎలాంటి కారణం లేకుండా అనీషా ఫోటోలో ఉన్న మరొక అమ్మాయి తిరిగి ఇండియా ఎందుకు వెళ్ళిపోయిందో నాకు ఇప్పటికీ తెలియలేదు. వైజాగ్లో తన కోసం వెతికించిన చోటంటూ లేదు. నాలానే భూమి కూడా ఇండియా వెళ్ళిన తర్వాత వెతికించింది, కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు ఎలాగో భూమిని చూడడానికి ఇండియా వెళ్తున్నాం కాబట్టి అనీషా ఎక్కడుందో తెలుసుకుని తనకిష్టమై ఒప్పుకుంటే మన వాడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. మన అదృష్టం బాగుంటే కోడలి రూపంలో కూతురి రావాలన్నా నా కోరిక తీరుతుంది అని అన్నారాయన. ఇక సుధగారికి బాగా తెలుసు ఇంద్రజిత్ గారికి భూమి అన్న అనీషా అన్న ఎంత ఇష్టము. చెప్పాలంటే ఇష్టం అనడం కూడా చాలా తక్కువే.
ఆయనకి వేదాంత్ కాల్ చేసి భూమి కండిషన్ చెప్పిన తర్వాత ఆయన షాక్కి గురై మామూలు మనిషి అవ్వడానికి చాలా టైం పట్టింది. అప్పుడే ఆవిడికి అర్థమైంది, ఎవరితోనూ సరిగా కలవని తన భర్త ఇద్దరు ఆడపిల్లల్లో పుట్టగానే చనిపోయిన తన కూతుర్ని చూసుకుని సంతోషపడేవారని. ఆ క్షణం ఆవిడ కూడా దేవుడికి ఎన్నో మొక్కులు మొక్కారు, భూమికి నయమవ్వాలని, అలాగే అనీషా ఎక్కడున్నా తెలియాలని. ఇక సుధగారు ఆనందంగా నవ్వుతున్న ఆయన్ని మురిపంగా చూస్తూ ఏదో గుర్తొచ్చి, అయ్యో మర్చిపోయానండి, ఆ అబ్బాయి రేపే వస్తానని చెప్పాడు, మరి మనం ఇండియా వెళ్తే ఎలానండి అని అడిగారు. దానికి ఆయన నవ్వుతూ, హలో మేడం, వాడు మీకు మాత్రమే కాదు నాకు కూడా కొడుకే, వాడు ఇక్కడికి వస్తున్నట్లు నాకు కూడా చెప్పాడు. నేను ఇండియా వెళ్ళాలని ఇప్పుడే మెసేజ్ చేశాను. వాడికి కూడా అక్కడ ఏదో పనుందట, అందుకు వాడు డైరెక్ట్గా మనల్ని అక్కడే కలుస్తానని చెప్పాడు. మనం 1 వీక్లో వెళ్దాం, ఎందుకంటే భూమిని కలిశాక అనీషా ఎక్కడుందో వెతికి అన్నీ కుదిరితే పెళ్ళి ఇండియాలోనే చేసి అక్కడే సెటిల్ అవుదాం, అందుకే మనం కొంచెం లేటుగా వెళ్దామని చెప్పారు. ఇక ఆయన మాటలకి ఆవిడ చాలా సంతోషించారు. వృత్తిరీత్యా ఇక్కడికి రావాల్సి వచ్చింది, కానీ భార్యాభర్తలిద్దరికీ ఇండియా వదిలి రావడానికి అస్సలు ఇష్టం లేదు. అందుకే వీలైనంత త్వరగా తిరిగి ఇండియాకి వెళ్ళిపోవాలని వీళ్ళ కోరిక. ఇక మరోవైపు శౌర్య ఇంట్లో భూమి ప్లాన్ ప్రకారం దామిని గారు ఫ్రెండ్స్ని కలవాలని బయటికి వెళ్ళిపోయారు. ఆవిడలా వెళ్ళగానే భూమి ఇంట్లో పని వాళ్ళందరినీ పంపించేసింది. టైం 12 అవుతుండగా అప్పటిదాకా గుర్రుపెట్టి నిద్రపోయిన ఉషగారు లేచి బయటికి వచ్చారు. హాల్లో సోఫాపై భూమి కూర్చుంటే తన ఒళ్ళో తలపెట్టుకుని శౌర్య భూమి చేతి వేళ్లతో ఆడుకుంటూ భూమితో ఏవో ఊసులాడుతూ ఉన్నాడు. వాళ్ళిద్దరినీ అంత అన్యోన్యంగా చూడగానే ఉషగారికి ఒళ్ళు మండిపోయి, చీచీ కలికాలం, బెడ్రూమ్లో 4 గోడల మధ్య ఉండాల్సిన భార్యాభర్తల సంబంధాన్ని ఇలా బహిరంగ అందరూ చూసేలా ఏంటి, చీ, అయినా వాడంటే మగాడే, నీ బుద్ధేమైంది అని అరిచింది. ఆవిడ మాటలకి శౌర్య కోపం లిమిట్స్ దాటుతూ ఉంటే భూమి తన ఒడిలో ఉన్న శౌర్య గుండెలపై చేత్తో నిమురుతూ తనని కంట్రోల్ చేస్తూ ఉంది. శౌర్య శాంతించాక భూమి ఆవిడ వైపు ఒక లుక్కిచ్చి, చిన్నత్త ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేయకు, నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. ఇన్ని రోజులంటే నా బాధలో నేనుండి నువ్వేమన్నా ఏం చేసినా పోనీలే అని ఊరుకున్నాను. ఇక నుండి అలా కుదరదు, నాకు దూరంగా ఉండు, లేదంటే అసలే డాక్టర్ని, నాకు కానీ తిక్కరేగిందనుకో నువ్వు తినే దాంట్లో మత్తుమందు కలిపి నీ కళ్ళు, కిడ్నీలు, హార్టు ఇలా నీ బాడీలో ఏది మిగలనివ్వకుండా అన్నీ తీసి ఆర్గాన్ డొనేషన్ ఆర్గనైజేషన్కి డొనేట్ చేస్తాను, జాగ్రత్త అని వార్నింగ్ ఇవ్వగానే భూమి మాటలకి భయంతో ఉషగారు నోరెళ్ళబెట్టి చూస్తూ ఉన్నారు. ఇక శౌర్యకైతే భూమి మాటలు విని అస్సలు నవ్వాగలేదు. కానీ సీరియస్గా ఉందని తనని తాను కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఆవిడ ఏమనుకుందో ఏమో ఇంకేం మాట్లాడకుండా ఇల్లంతా కలయిదిరిగి మళ్ళీ భూమి శౌర్యల దగ్గరికి వచ్చి, అవును ఇంట్లో ఎవరూ లేరు, పైగా వంట కూడా చేయలేదు, ఏమైంది అని అడిగారు చాలా సౌమ్యంగా. భూమి కూడా అంతే సౌమ్యంగా, అత్తయ్య ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళారు, పని వాళ్ళందరూ సెలవు తీసుకున్నారు, మీకు అంత ఆకలేస్తే వండుకొని తినండి అని చెప్పింది.
ఆ మాటలకి ఆవిడకి ఉక్రోషం వచ్చేసి, హే, నేనెందుకే వంట చెయ్యాలి, నేను చెయ్యను, నువ్వు ఇంటి కోడలివి, ఈ ఇంట్లో అందరూ తిన్నారో లేదో బాధ్యతగా చూడాల్సింది, ఆ మాత్రం బుద్ధి లేదా నీకు అని అరిచింది. ఈసారి శౌర్యకు కోపం రాలేదు, కానీ ఇప్పుడు భూమి వాళ్ళ పిన్నికి ఎలాంటి కౌంటర్ ఇస్తుందానని ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉన్నాడు. భూమి కూల్గానే శౌర్య జుట్టులో వేళ్ళు పెట్టి నిమురుతూ, చిన్నత్త, నీకు ఇందాకనే చెప్పాను కదా, కదపకుండా ఉంటే నీకే మంచిదని. కావాలనే నన్ను కెలికి నా చేతిలో అవసరం లేని సర్జరీలు చేయించుకోవడం అంత అవసరమా నీకు? ఏ ఆడదానివే కదా నువ్వు, ఎంతో కొంత వంట వచ్చి ఉంటుంది కదా, పో పోయి చేసుకుని తిను, కావాలంటే మా ఆయన హెల్ప్ చేస్తాడు ఉండు అని భూమి అనగానే ఆవిడ భూమి పదే పదే ఆర్గాన్ డొనేషన్ అన్న మాటలకు భయమేసి ఇంకేమైనా మాట్లాడినా కూడా నిజంగానే ఈ భూమి ఏమైనా చేస్తుందేమోననుకుంది. ఇక శౌర్య హెల్ప్ చేస్తాడు అని భూమి చెప్పగానే ఆ మాటకి శౌర్య హుషారుగా భూమి ఒడిలో నుంచి పైకి లేచి, పిన్ని నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను పదా అని అంటూ ఆవిడ చెయ్యి పట్టుకోగానే ఆవిడ ఆ చెయ్యి విడిపించుకుని శౌర్యను మళ్ళీ సోఫాలోనే కూర్చోబెట్టి, నీకు నీ ఉప్మాకి ఒక దండంరా నాయన, నీ పెళ్ళానికి నీ మీదున్న పిచ్చి వల్ల అది తినగలిగింది, కానీ నేను మాత్రం మళ్ళీ అలాంటి స్పెషల్ డిష్ని రుచి చూసే ధైర్యం కూడా చేయలేను. అసలే కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. నువ్వు ఇప్పుడు చేసే వంట వాసన చూసినా కూడా అవి సూసైడ్ చేసుకుని నా కడుపులోనే చస్తాయిరా అయ్యా, నువ్వు ఇక్కడే కూర్చో, నేనే ఏవో తిప్పలు పడి వండుతాను అని ఆవిడ వెళ్ళిపోతుంది. ఆవిడ అలా వెళ్ళగానే శౌర్య తెగ నవ్వుకుంటూ ఉన్నాడు. సడన్గా ఏం గుర్తొచ్చిందో గాని నవ్వుకునేవాడల్లా ఆగిపోయి భూమి ఏదో ఆలోచించడం గమనించి భూమి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రేమగా, ఏమైంది మా, ఏం ఆలోచిస్తున్నావని అడిగాడు. భూమి శౌర్య చేతులు విడిపించుకుని అతని గుండెల్లో ఒదిగిపోయి అతని చుట్టూ చేతులు బిగించి మౌనంగా ఉండిపోయింది. భూమి ఏం మాట్లాడకపోవడంతో శౌర్య భూమి తలనిమురుతూ, నీ విషయంలో నేను చేసిన దారుణం కంటే ఇంకేదీ పెద్దది కాదు ర్యాబిట్. అలాంటిది నన్నే నువ్వు చిన్న చిన్న పనిష్మెంట్లతో ఇబ్బంది పెట్టలేకపోతున్నావు. అలాంటిది కేవలం పిన్ని మాట్లాడిన మాటలకు నువ్వు తనని ఇలా ట్రీట్ చేస్తున్నావంటే నేను నమ్మను. నిజం చెప్పు ర్యాబిట్, ఏంటి విషయం అని అడిగాడు. ఆ ప్రశ్నకు భూమి ఉక్రోషంగా శౌర్యని విడిచి అతని కాలర్ పట్టుకొని కోపంగా అతడి కళ్ళల్లోకి చూస్తూ, అవును, ఆవిడ అన్న మాటలకు నేను పెద్దగా హర్టవ్వలేదు, కానీ నా మొగుడికి ఇష్టం లేకుండా మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తుందా? ఆవిడికి ఎంత ధైర్యం నా మొగుడికి రెండో పెళ్లి చేయడానికి? దానికి నాకెంత కోపం రావాలి? అవసరమైతే కసితీరా ఆవిడికి కుంభీపాకం పట్టాలి. కానీ పాపం వయసులో పెద్దావిడని ఊరుకనే ఇలా చిన్నగా కష్టపెడుతున్నాను, లేకపోతేనా అని అంటూ కోపంతో పళ్ళు నూరుతున్న భూమిలోని జలసీని, పొసెసివ్నెస్ని, క్యూట్నెస్ని చూసి మురిసిపోతూ తన కాలర్ పట్టుకున్న భూమి చేతుల్ని పట్టుకుని దగ్గరికి లాక్కుని ఆమె నుదుటిని ముద్దు పెట్టి, ఈ మెంటలోడు ఎప్పటికీ నీవాడే ర్యాబిట్, నా పిచ్చిని నువ్వు తప్ప ఎవరూ భరించలేరు అని అన్నాడు. ఇక కాసేపటికి ఉషగారు కిచెన్లో ఏం తిప్పలు పడుతున్నారో చూడడానికి వెళ్ళిన శౌర్య భూమిలకు ఉషగారి అవతారం చూసి అసలు నవ్వగలేదు.
ఎప్పుడూ తిని కూర్చోవడమే కానీ ఈ ఇంటి కిచెన్లోకి ఎప్పుడూ అడుగు పెట్టకపోవడం వల్ల ఏవేవి ఎక్కడున్నాయో తెలియక వంటకి అవసరమైనవి ఎక్కడున్నాయో వెతుకుతూ చెదిరిన జుట్టుతో ఒళ్ళంతా చెమటలతో చేతులు కాల్చుకుంటూ కాలిన చోట ఊదుకుంటూ రైసు ఒక కర్రీ వండడానికి నానా తిప్పలు పడుతున్నారు. ఆవిడిని అలా చూసిన భూమికి జాలనిపించి ఆవిడ దగ్గరికి వెళ్ళి, మీరు ఇంకా వంట పూర్తి చేయలేదా? నాకు బాగా ఆకలేస్తుంది. సర్లే మీరు వెళ్ళండి, మిగిలింది నేను చేస్తాను అని అనగానే ఆవిడ దొరికిందే సందనుకుని అక్కడి నుండి తుర్రుమని రూమ్లోకి పారిపోయారు. ఆవిడ అలా వెళ్ళగానే భూమి తొందరగా రైస్ కుక్కర్లో పెట్టేసి ఒక పొయ్యి మీద పప్పు పెట్టింది. మరో దాని మీద ఉషగారు కట్ చేసి పెట్టిన ఆలూ ఫ్రై చేయడానికి సిద్ధమైంది. అదవ్వగానే పప్పులో పోపు వేసింది. ఈలోపు కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది. భూమి రోబోలా ఫాస్ట్గా వంట చేస్తూ ఉంటే మురిపంగా చూస్తూ ఉన్నాడు అక్కడే కిచెన్ గట్ట మీద కూర్చుని క్యారెట్ తింటున్న శౌర్య. నువ్వు నిజంగా బంగారానివి. నిన్ను బాధ పెట్టాలనుకున్న వాళ్ళు బాధపడుతూ ఉంటే చూసి సంతోషించాల్సింది పోయి వాళ్ళ బాధను ఎలా పోగొట్టాలా అని చూస్తుంటావు. నన్నైతే నీ ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు కాబట్టి నా బాధ చూడలేవు. కానీ పెన్నీ విషయంలో కూడా ఇలానే ఉంటావంటే నీ మనసు చాలా గొప్పది బంగారం, my lovely Angel అని మనసులో అనుకుని భూమికి ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు. శౌర్య అల్లరికి భూమి నవ్వుకుంటూ వంట పూర్తి చేస్తుంది. ఇక అవన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దేసి ఉషగారిని పిలిచి ఆవిడికి శౌర్యకి వడ్డించి తను కూడా వడ్డించుకుని కూర్చుంది. ఉషగారు కడుపు నిండా తినేసి స్లీప్ వేయడానికి వెళ్ళిపోతారు. శౌర్య భూమిని కూడా రెస్ట్ తీసుకోమని గొడవ చేయడంతో తను కూడా రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటే ప్రిన్సీ అన్న పిలుపు వినిపించి అక్కడే ఆగిపోతుంది. ఇంతకీ భూమి ఇంద్రజిత్ గారు వెతుకుతున్న అనీష ఎక్కడుంది? ఇప్పుడు శౌర్య ఇంటికి ఎవరొచ్చారో అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.